తాళ్లరేవులో మండల విద్యాశాఖ ఆవరణలో మండల వనరుల కేంద్రంలో కొత్తగా నిర్మిస్తున్న వాష్రూమ్లకు మండల ప్రధాన కార్యదర్శి రాయుడు సునీత గంగాధర్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంతో మంది ఉపాధ్యాయులకు అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంటుందని, వారికి సరైన టాయిలెట్ సౌకర్యం లేదని, అందుకే ఇప్పుడు రెండు లక్షల వ్యయంతో ఈ పనిని ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. అనంతరం ఉపాధ్యాయులంతా కలిసి ఎంపీపీను సాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ సత్యనారాయణ, ఎంఈఓ ఆమదాల మంగమ్మ, మోకా ఉమా, మండల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అధ్యక్షురాలుగా రాయుడు సునీత ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా మరి వీళ్ళ విద్యాశాఖ వాళ్ళు మాకు టీచర్స్ అందరూ కూడా మండల వ్యాప్తంగా ఇక్కడ వస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడన్నా మీటింగ్ పెట్టినప్పుడు సరైనటువంటి మరుగుదొడ్డు ఆ సదుపాయ టాయిలెట్ సంబంధించిన సదుపాయం లేదని వచ్చి మరి చెప్తూ ఉన్నారు. మరి కొన్ని కారణాల రీత్యా అది వాయిదా పడుతూ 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 వచ్చింది. అంటే యాక్చువల్గా మొన్న అక్టోబర్లో కూడా కడదాం అనుకుంటే అప్పుడు మళ్ళీ ఎలక్షన్ కోడ్ ఇదన్నీ రావడం జరిగింది. సో ఏదైనా సరే మరి ఇప్పుడు మరి ఒక రెండు లక్షల రూపాయల వ్యయంతో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో ఇక్కడ మరి మేము మరి ఎంపీడీ గారు మేమంతా కూడా కలిసి దీనికి శాంక్షన్ చేసి మరి ఇవ్వడం జరిగింది. ఈ వర్క్ని త్వరితగతిన పూర్తి చేసి మరి టీచర్స్ అందరికి కూడా వాళ్ళ యొక్క సదుపాయాల నిమిత్తం మేము ఇది ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భం మనం చేసుకుంటూ మరి ఈరోజు మండలంలో మరి మండల ప్రజా పరిషత్ ఆధ్వర్యంలో మరి అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చాలా శరవేగంగా కొనసాగుతూ ఉన్నాయి. ప్రతి చోట్ల రోడ్లు కానివ్వండి, లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, మరి చాలా చక్కటి రీతిలో వెళ్తున్నాయని కూడా సందర్భం మనం చేసుకుంటూ, అదేవిధంగా మన ప్రీతమ ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు వచ్చిన తర్వాత ఆ యొక్క అభివృద్ధి అనేది మరింతగా ఎక్కువగా కనిపిస్తుందని కూడా మీ అందరికి కూడా మీరు చూస్తున్నదే. మరి
మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం మాకు మండల పరిషత్ మండల విద్యాశాఖలో టాయిలెట్స్ లేవు. టీచర్స్ రెండు వందల మంది టీచర్స్ వరకు మీటింగ్కి అది అటెండ్ అయినప్పుడు టాయిలెట్స్ చాలా ఇబ్బంది పడుతున్నామని మన ఎంపీపీ గారు ఎన్నికైన స్టార్టింగ్లోనే ఫస్ట్ ఫస్ట్ ఆ ప్రపోజల్ మేము పెట్టడం జరిగింది. సార్ మరి మంచి మనసుతోటి మేడం గారు కూడా మీకు కంపల్సరీగా చేసి పెడతామమ్మా అని మాకు ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల గ్రాంట్స్ అవి రిలీజ్ కాకపోవడం వల్ల అది అలా పోస్ట్ పోన్ అవుతూ వచ్చినా కానీ పట్టువేడని విక్రమార్కులాగా మన ఎంపీపీ గారు మాకు టాయిలెట్స్ కట్టించడానికి ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ విషయమై కొన్ని సార్కి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Okay, thank you.
నిజంగా టాయిలెట్స్ చాలా ఇబ్బంది పడిపోతున్నాం. మరి అలాగే మాకు ట్రైనింగ్స్ అయినా సుమారుగా రెండు వందల మంది మూడు వందల మంది ఉపాధ్యాయులు ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి మేడం గారిని మీ ఇద్దరం కూడా వెళ్ళి అడగ్గా తప్పకుండా మీకు టాయిలెట్స్ కట్టిస్తామని మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఈనాళ్ళకి మాకు సుగమ దా దారి ఏర్పడింది. మరి ఈ కార్యక్రమం చక్కగా నిర్విఘ్నంగా ముందుకెళ్ళిపోయి త్వరగా మేము వాటిని ఉపయోగించుకునే విధంగా త్వరగా అవి పూర్తి చేసే విధంగా మాకు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మా మండల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరి తరపున, మా మండల విద్యాశాఖ తరపున ఎంపీపీ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.